Are you ready? దేవుడు మనల్ని Disturb చేస్తాడు. దేవుడు మనల్ని Disturb చేస్తాడు. నాతో పాటు చెప్పండి, మన ఒకటో పాయింట్, దేవుడు సరిపోలా, దేవుడు మనల్ని Disturb చేస్తాడు. పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళండి, ఆ హోటల్ రూమ్ బయట don't disturb అంటే ఏంటి? లోపల నేను విశ్రాంతి తీసుకుంటున్నాను, నా నెమ్మదిని చెడగొట్టకండి, నన్ను తొందర పుట్టించకండి, నన్ను కలవర పుట్టించకండి, నన్ను బాధ పెట్టకండి. నేనేం చేసుకుంటున్నాను? నెమ్మదిగా ఏం చేస్తున్నా? విశ్రాంతి తీసుకున్నా. అందువలన don't disturb, నన్ను అభ్యంతరపరచొద్దు, నా నెమ్మదిని మీరు చెడగొట్టద్దు, నన్ను కలవరపరచొద్దు, don't disturb. ఆ బోర్డు అక్కడ పెట్టి ఉంటే దానికి అర్థం ఎవడొచ్చి నాక్ చేయడు, ఇంకా don't disturb. మన దేవుడు మనల్ని Disturb చేస్తాడు. నెమ్మదిగా ఉండే నీ జీవితం, ప్రశాంతంగా ఉండే నీ జీవితం, ప్రశాంతంగా ఉండే నీ కుటుంబం, ప్రశాంతంగా ఉండే నీ వ్యాపారం Disturb చేస్తాడు. కలవరం ఏర్పడుతుంది, కుటుంబంలో కలవరం ఏర్పడుతుంది, నీ హృదయంలో కలవరం ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్న 5గురికో 8 మందికో మొత్తం Disturb అయిపోద్ది. నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు, నీకే అర్థం కాదు ఎందుకు ఇలా జరుగుతుందా అని నీకే అర్థం కాదు. మన దేవుడు మనల్ని Disturb చేస్తాడు. దేవుడు మాత్రమే కాదు మనల్ని Disturb చేసేది, సాతానుగాడు కూడా Disturb చేస్తాడు. ప్రశాంతంగా ఉండే మన బతుకులు, ప్రశాంతంగా ఉండే మన కుటుంబాలు, ప్రశాంతంగా ఉండే మన వ్యాపారాలు, ప్రశాంతంగా ఉండే మన వ్యక్తి జీవితాలు రకరకాల సమస్యలను తీసుకొచ్చి నీ ఇంటిని, నీ కుటుంబంలో Disturb చేసేస్తాడు. ఒక మాట మీరు గమనించండి, దేవుడు Disturb చేసిన, సాతానుగాడు Disturb చేసిన, నా దేవుడు దేవుడే Disturb చేసిన, నా దేవుడు తనకు తానే జోక్యం చేసుకుని నీ విషయములో అద్భుతం చేస్తాడు ఆయన. ఒకవేళ సాతానుగాడు డిస్టర్బెన్స్ చేసిన, సాతానుగాడే నెమ్మది లేకుండా చేసిన, సాతానుగాడే Disturb చేసిన, నా దేవుడు జోక్యం చేసుకొని నా దేవుడు నీ ఇంట్లో కార్యం చేస్తాడు. సాతానుగాడు Disturb చేసిన తర్వాత, నా దేవుడు జోక్యం చేసుకున్న తర్వాత నువ్వేమంటావు తెలుసా? చివరాఖరికి ఒక మాట అంటావు, సాతానా నువ్వు చెడు కోసం చేసావు, నా దేవుడు మంచి కోసం చేశావు అనే మాట నీ నోట్లో నుండి నా దేవుడు చెప్పిస్తాడు ఆయన. ఎందుకు తెలుసా చప్పట్లు కొడుతున్న దేవుని బిడ్డలారా? నువ్వు ఆయన కుమారుడివి గనక, నువ్వు ఆయన కుమార్తెవి గనక. దేవుడు గనక Disturb చేస్తే దేవుని చిత్తం నెరవేరడానికి ఆమె అంటారనుకున్నా.
దేవుని చిత్తం నెరవేరడానికి, నిన్ను ఘనతలోనికి తీసుకెళ్ళడానికి, శత్రు వలలోను చిక్కకుండా ఉండడానికి, శత్రు ఊబిలోను చిక్కకుండా ఉండడానికి, ఊహించని రీతిలో భూమి మీద ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో అంత ఉన్నతంగా నిన్ను నడిపించడానికి, ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప ఆకాశమంత ఎత్తుగా ఉన్నది. ఆయన కృప అది నీ జీవితంలో నెరవేరడానికి నా దేవుడు నిన్ను Disturb చేస్తాడు. అప్పుడు నీకు అర్థం కాదు, అప్పుడు తిట్టేసుకుంటావు. దేవుడు అనేవాడు ఉన్నాడా? దేవుడు నా కుటుంబాన్ని పట్టించుకుంటున్నాడా? రకరకాల మాట అంటావు. కానీ నా దేవుడు దానికి ఏం బాధపడ్డావు. నానా, ఏ నోరైతే నన్ను ఇప్పుడు దూషిస్తుందో నిన్ను Disturb చేయడం వలన, నువ్వు ఇది ప్రస్తుతం మంచిది అనుకుంటున్నావు, నేను నిన్ను Disturb చేయడం వల్ల నీ హృదయం గాయపడిందని నాకు తెలుసు. నువ్వు ఒంటరిగా కన్నీరు కార్చడం నాకు తెలుసు, బాత్రూంలో ఏడవడం నాకు తెలుసు, పార్కుల దగ్గర ఏడవడం నాకు తెలుసు, బస్ స్టాండ్లో ఏడవడం నాకు తెలుసు, గదిలో ఏడవడం నాకు తెలుసు. కానీ నిన్ను ఏడిపించడం నా సరదా కాదు. నిన్ను Disturb చేయకపోతే నీ కుటుంబం ఆ ఊబిలో చిక్కుంటది. దాంట్లో ఎల్లని కొండ నిన్ను నేను Disturb చేస్తున్నాను. హల్లెలూయా. అప్పుడు నువ్వు ఒకరోజు క్లైమాక్స్లో అంటావు, దేవా నన్ను Disturb చేసినందుకు నీకు స్తోత్రమయ్యా. సాతానుగా Disturb చేస్తాడు నిరుత్సాహపరచడానికి, ఆత్మహత్య చేపించుకోవడానికి, ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి, కృంగిపోవడానికి. నా దేవుడు విడిచిపెట్టడు. సాతానుగాడు పెద్ద డూప్లికేట్ చేసేవాళ్ళు సూపరాడు. దేవుడు ఏం చేస్తాడో అదే సాతానుగాడు చేస్తాడు. దేవుడు Disturb చేస్తున్నాడు కనుక సాతానుగాడు కూడా ఏం చేస్తాడు? Disturb చేస్తాడు. కానీ వాడి డిస్టర్బెన్స్ హాని కోసం, కానీ నా దేవుని యొక్క డిస్టర్బెన్స్ ఉండండి. నా దేవుడు నిన్ను Disturb చేశాడా? భయపడద్దు, ఒక ఆణిముత్యంలాగా నువ్వు బయటికి రాబోతున్నావు అంతే. మోషే శుభ్రంగా బతుకుతున్నాడండి బాబు, ఎంత నెమ్మదో. ఈయన నడుస్తుంటే రెడ్ కార్పెట్టు, ఇటు చేయెత్తుంటే అనా నా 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 అనేవాళ్ళు, ఇటు చేయెత్తుంటే ఇటు ఒక 10 మంది, ఎదరొక 10 మంది, వెనకాల ఒక 10 మంది, రథం మీద వెళ్తుంటే ఎంత సూపర్ అండి. అలాంటి వ్యక్తి ఒక్క నెల్లి ఒక్క గుద్దు గుద్దాడు అంతే, దెబ్బ పడి సచ్చాడు. సాతానుగాడు మోషే బతుకుని ఏం చేశాడు? Disturb చేశాడు. Disturb చేసి నెమ్మదిగా ఉండే బతుకు, ప్రశాంతతగా ఉండే బతుకు, ఆనందంగా ఉండే బతుకు కలవరపడి పారిపోయి మిద్యాను దేశానికి వెళ్ళి అందమంతా పోయింది, మాటకారితనం పోయింది, చమత్కారం పోయింది, సామర్థ్యం పోయింది, మెమ్మె మెమ్మె అంటున్నాడు. సాతానుగాడు పక పక నవ్వుకుంటున్నాడు, అయిపోయింది అని ఇప్పండి అని. దేవుడు అన్నాడు, అయిపోలా, దేవుడు అయిపోలా. వాడికి Disturb చేయడం తెలుసు, వాడిని బతుకుని మెస్ చేయడం తెలుసు, కానీ ఆ మెస్లో నుండి ఒక మెసేజ్ బయట తీయడం నాకు తెలుసు. Disturb అయిన బతుకుతో దేవుడు దర్శించన్నాడు. దేవుడు కార్యం చేసి ఏం చేశాడు తెలుసా? 30 లక్షల మందికి పాస్టర్గా, 40 లక్షల మంది పాస్టర్గా నా దేవాది దేవుడు మార్చగలిగాడు. యోసేపు ప్రశాంతంగా ఉండే బతుకు, ఇంట్లో ఎంత సరదాగా ఉన్నాడో నాన్నతో పాటు అమ్మతో పాటు అందరితో ఉంటే ఆ ప్రశాంతంగా ఉన్న బతుకుని నానేమో ఉండకుండా, అన్నయ్యలు ఉన్నప్పుడేమో అన్నయ్యల మీద ప్రేమ చూపెట్టడు. ఎవరి మీద ప్రేమ చూపెడతాడు? యోసేపు మీదే. ఆ అన్నయ్యలు ఏమనుకుంటారు? తమ్ముడినే ప్రేమిస్తున్నాడు మా నాన్న, మమ్మల్ని ఏం చేయట్లా, ప్రేమించట్లా. కానీ అన్నయ్య లేనప్పుడు తమ్ముడితో ఏమన్నాడంటే అన్నయ్యలురా అన్నయ్యలురా అన్నయ్యలురా. అదేదో ఫస్ట్ టైం ఉంటే ఇంత గొడవ ఉండేది కాదు. పెద్ద కొడుకు లేనప్పుడేమో అన్నయ్యడ్రా అన్నయ్యడ్రా అన్నయ్యడ్రా. చిన్న కొడుకు లేనప్పుడేమో చిన్నోడేడ్రా చిన్నోడేడ్రా. పెద్దమ్మాయి ఉన్నప్పుడేమో చెల్లేది చెల్లేది అని, చెల్లున్నప్పుడేమో అక్కేది అక్కేది. అదే తల్లిదండ్రులు చేసేది ప్రాబ్లం. అన్నయ్య ఏమనుకుంటాడు? తమ్ముండే ప్రేమిస్తున్నారని. తమ్ముడేమనుకుంటాడు? అన్నయ్యనే ప్రేమిస్తున్నాడని. కానీ అన్న తమ్ముళ్ళకి అక్క చెల్లెలకి తెలవదు ఈ అందరినీ ప్రేమ చూపెడుతున్నాడని. ఇప్పుడు చూడండి, అన్నయ్యలు ఎక్కడికి వెళ్ళారు? కనపడకపోతుంటే చిన్నోడిని పిలిచి, అంత ప్రేమ లేనోడైతే ఎవరో తండ్రి యాకోబు అంత ప్రేమ లేనోడైతే ఆహారం తీసుకెళ్ళమని వాడండి, చెప్పండి, తీసుకెళ్ళమని వాడా? పాత పేరు సత్య సత్య అనుకునేవాడు కాదు. తమ్ముణ్ణి ఎంత ప్రేమిస్తున్నారో ఎవరిని కూడా ప్రేమిస్తున్నారు, అన్నయ్యని ప్రేమిస్తున్నాడు. కానీ వ్యక్తం చేయట్లా. తల్లిదండ్రులారా, అమ్మా నాన్నలారా, ఈ రోజున మీ ప్రేమను మీ బిడ్డలకి వ్యక్తం చేయండి యేసునామములో. ఇది చూడండి, ఆ మంచి కోసం వెళ్తే అన్నయ్యలు సాతానుగాడు జొరబడి ఏం చేశాడు తెలుసా? ఆయన బతుకుని ఏం చేశాడు? Disturb చేశాడు అంతే. ఈయన వెళ్ళిపోయి దాదాపు 13 నుండి 16 సంవత్సరాల దాకా రకరకాల వేదన గుండా వెళ్తున్నాడు, రకరకాల ఇబ్బంది గుండా వెళ్తున్నాడు. అతని బతుకును Disturb చేసి ఎంత Disturb చేశాడంటే చెయ్యలేని నింద అతని మీద మోపి చెరసాల్లో పెట్టి కీర్తనకారుడు అంటాడు, చేతులకి సంకెళ్ళు కాలుకి బోండాలు బిగించి ఇక ఎన్నడు బయటికి రాకుండా చేస్తే సాతానుగాడు పగ పగ నవ్వుతున్నాడట. అబ్బా అబ్బా అయిపోయిందిరా నీ బతుకని. నా దేవుడు అన్నాడు, అయిపోలా, నేను చూపెడతా, నా బిడ్డని నువ్వు Disturb చేసావు, ఒక మెస్ చేసావు, ఆ మెస్సులో నేను ఒక మెసేజ్ బయట తీసుకురాబోతున్నాను నా బిడ్డ బతుకులో నుండి.
ఇప్పుడు ఆమేననాలా? ఇక్కడ కూర్చున్న వారి జీవితంలో దేవుడు నీ బతుకును Disturb చేశాడా? ఒకవేళ సాతానుగాడు Disturb చేశాడా? అన్నయ్య నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదా? భయపడొద్దు, ఇల్లు విడిచి పారిపోవద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు, దేవుడి మీద సనగొద్దు. ఊరకుండుడి, నేనే దేవుణ్ణని తెలుసుకొనుడి. నిన్ను నిలబెట్టబోతున్నాడు ఆయన. ఈరోజు నిన్ను ఎవరు Disturb చేస్తున్నారో నీకే అర్థం కావట్లా. దేవుడు Disturb చేస్తున్నాడా? సాతానుగా Disturb చేస్తున్నాడా? మనుషులు Disturb చేస్తున్నారా? రకరకాల ఏది Disturb చేస్తుందో నీకు అర్థం కావట్లా. ఒకటి మాత్రం, అటువంటి డిస్టర్బెన్స్ గుండా వెళ్తుండగా, నెమ్మది లేని స్థితి గుండా వెళ్తుండగా, ఇటువంటి అభ్యంతరాల గుండా వెళ్తుండగా అనేకమైన ఛాన్సెస్ పోతాయి. ఏంటిదండి? అనేకమైన ఉద్యోగ అవకాశాలు పోతాయి, అనేకమైన వివాహ అవకాశాలు పోతాయి, అనేకమైన ఉన్నత అవకాశాలు పోతాయి, అనేకమైన పలుకుబడి అవకాశాలు పోతాయి, అనేకమైన వాడబడిన అవకాశాలు పోతాయి. సాతానుగాడు ఏమంటాడు తెలుసా? అబ్బబ్బబ్బబ్బబ్బా, గ్రేట్ ఛాన్స్ మిస్ చేసుకున్నావు, ఎంత అదృష్టం మిస్ చేసేసుకున్నావు. అదృష్టం అంటే కనబడనిది అదృష్టం అంటారు. ఆ అదృష్టం మిస్ చేసుకున్నావు, ఇంకొక ఛాన్స్ రాదంటాడు. కానీ నేను పరిశుద్ధాత్మ ప్రేరేపణ చెప్తున్నా, అది అబద్ధం. నీ జీవితం డిస్టర్బెన్స్ గుండా వెళ్తుండగా, నెమ్మది లేకుండా వెళ్తుండగా, కలవరం గుండా వెళ్తుండగా, ఏ ఛాన్స్ అన్నా నువ్వు మిస్ అయ్యావా, భయపడొద్దు. దానికి మించిన తాత లాంటి ఛాన్స్ నీ కాళ్ళ దగ్గర తీసుకురాబోతున్నాడు ఆయన. నేను సిద్ధపడాలా? ఇక్కడ ఉండగానే నా దేవుడు చెప్తున్నాడు ఆ మాట. దానికి మించిన తాత లాంటి ఆపర్చునిటీని కాళ్ళ దగ్గర తీసుకురాబోతున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అభ్యంతరం గుండా వెళ్తున్నావని, నెమ్మది లేని స్థితి గుండా వెళ్తున్నావని, కలవరముతో వెళ్తున్నావని నీ పక్కనున్న వాడికి తెలవదు, దేవునికి తెలుసు. చూడడానికి నవ్వుతూ కనబడుతూ, చూడడానికి ఆనందంగా కనబడుతూ, చూడడానికి 10 మందిని నవ్విస్తూ, చూడడానికి 10 మందిని ప్రోత్సహిస్తున్నా వ్యక్తివై నువ్వు ఉండొచ్చు. కానీ నువ్వు డిస్టర్బెన్స్ గుండా వెళ్తుండగా చేయవలసింది చేయలేవు, చేయవలసిన పని చేయలేవు, అవకాశాలను జార విడిచిపెట్టుకుంటావు. అటువంటప్పుడు భయపడద్దు. నా దేవుడు అంటాడు, నేను తీసుకొస్తా, మంచి రోజులు నీ దగ్గరికి తీసుకొస్తా. My times are in your hands Lord. నా కాలగతులు నీ చేతిలో ఉన్నాయి. గతం నీ దగ్గర తీసుకురాస్తా, భవిష్యత్తు నీ దగ్గర తీసుకొస్తా. నేనెవరినో నీ ఇంట్లో రుజువుపరచబోతున్నా.